పెద్దకడబూరు మండలంలో ఉప్పర శివన్న సన్ ఆఫ్ ఉప్పర ఈరన్న బాధితుడు వివరాలకు వెళ్తే గ్రామ సర్వే నెంబర్ 566 B2 B1 గల విస్తీర్ణం 0.24 సెంట్లు, ఎల్పి నెంబర్ 2303, అలాగే సర్వే నెంబర్ 558 విస్తీర్ణం 0.18 సెంట్లు, ఎల్పి నెంబర్ 4071. ఈ భూమి మా పూర్వీకుల ఆస్తి అని తెలియజేశారు. అయితే గతంలో దాదాపు 2016వ సంవత్సరంలో వాళ్ళ పెద్దనాన్న అయినటువంటి వ్యక్తి ఉప్పర రామలింగప్ప నకిలీ డాక్యుమెంట్ సృష్టించి వారి పేరు మీద దొంగ పాస్బుక్ చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విలేకరు శివకుమార్ కు తహసీల్దార్ వీరేంద్ర గౌడ్ అమ్ముడు పోయాడని విలేకరుకు బాధితుడు తెలియజేశారు. ఈ విషయంపై పెద్ద కడబూరు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయగా అతనిపై PRP number 88/2019 section 420, 468 IPC కింద ఎఫ్ఐఆర్ ఫైర్ రిజిస్టర్ చేసి కేసు నమోదు చేశారు. సిసిసి నెంబర్ 692/2021 నందు పెండింగ్ లో ఉందని తెలియజేశారు.
నా పేరు ఉప్పరీరన్న, పెద్దకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఎంఆర్ఓ ఆఫీసులో ఎబ్లైన్ 1లో క్లెయిమ్ గాని స్వర్ణ భూమిని వీరేంద్ర గౌడ్ అనే ఎంఆర్ఓ గారు ఫర్దర్ పాస్బుక్ మంజూరు చేసినాడు. రీసర్వేలో విలేకర్ శివకుమారు కుమ్మక్కై సర్వేర్లు పొలాన్ని పోయి ఎబ్లైన్ 1 ఉన్న భూమిని, క్లెయిమ్ ఉన్న భూమి, బీడు ఉన్న భూమిని సర్వే చేపించి ఫర్దర్ పాస్బుక్ పొందినాడు. పొందిన తర్వాత పార్టీ నోటీసులో రామలింగప్ప పేరు ఉంది. కానీ శివకుమార్ సంతకం చేసి తీసుకొచ్చినాడు. కానీ రామలింగప్ప ఆయన స్వయాన ఎంఆర్ఓ గారికి నా ఫర్దర్ పాస్బుక్ నాకు క్యాన్సిల్ చేయండి, మా తమ్ముడు గారైన వీరన్న పెద్దగూడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టినాడు. కంప్లైంట్ పెట్టిన తర్వాత మేము రిమాండ్కు పోయించినాము. రిమాండ్కి వచ్చిన తర్వాత మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి నా పాస్బుక్ను క్యాన్సిల్ చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆర్ఓఆర్ కేసులో కేసు నడుస్తున్నప్పటికీ ఆయన రామలింగప్ప స్వయాన వచ్చి, సార్ నా పడదార్ పాస్బుక్ నాకు క్యాన్సిల్ చేయండి, మా అన్నదమ్ములు, మేము అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ములు సమానంగా పంచుకోవాలి, కానీ నేను ఆర్థిక పరిస్థితి వల్ల చేయించుకున్నాను, నా పాస్బుక్ క్యాన్సిల్ చేయండి అని చెప్పి ఆర్డీఓ గారికి స్వయాన లెటర్తోనే ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన తర్వాత ఆయన పెద్దకడబూరు ఎంఆర్ ఆఫీస్కి పంపించిన తర్వాత అది ఉప్పర శివన్నకి ఫేవర్గానే ఆర్డీఓ గారు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మేము మేరకు రామలింగప్పకు క్లెయిమ్ కాని విచారణ ఆ డిస్ప్యూట్లో ఉండడం జరిగింది. ఆ ఖాతా నెంబర్ 1830 ఖాతా నెంబరు తీసేసి క్లెయిమ్ కాని విచారణ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఎబ్లైన్ 2 రీసర్వే జగనన్న భూ హక్కు వచ్చిన తర్వాత సర్వేలో పెద్ద కడూరు గ్రామంలో ఎంఆర్ ఆఫీస్ ముందు వేసి జరగడం జరిగింది. దాంట్లో మేము మాది కోర్టులో ఉంది భూమి, కోర్టులో నడుస్తుంది. తర్వాత 145 సెక్షన్ ఉంది. తర్వాత ఆర్డీఓ గారు క్యాన్సిల్ చేసి క్లెయిమ్ రిజిస్టర్ పెట్టడం జరిగింది. మీరు ఎటువంటి పాస్బుక్లు చేయొద్దండి అని చెప్పి నేను ఒక అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. అది అర్జీ ఇవ్వడం జరిగింది. ఎవరకు సర్వే ఒలుగుంద నుంచి డిస్కషన్ కింద ఒలుగుంద నుంచి వచ్చినారు. వాళ్ళకి ఎవరికి ఇచ్చినాం? జయమ్మ శ్రీనివాసులకు. సార్ మా సర్వే నెంబర్లు ఉన్నాయి, మా సర్వే నెంబర్ మాత్రం చేయొద్దండి, కోర్టులు అయిన తర్వాత చేయండి అని చెప్పింటే ఉపరి శివకుమార్ వాళ్ళని లొంగిపోయి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి రీసర్వే చేయడం జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత వాళ్ళకు పార్టీ నోటీసులో శివకుమార్ సంతకం చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఎంఆర్ఓ గారు వీరేంద్ర గౌడ్ సారు పడదార్ పాస్బుక్ను ఇవ్వడం జరిగింది. సార్ పాస్బుక్ కోర్టులో ఉండి మీరు 2018 నుంచి ఇప్పటి వరకు మీరు ఇక్కడే డ్యూటీ చేస్తున్నారు, ఇక్కడే ఉన్నారు, అన్నీ తెలిసి కూడా మీరు ఎలా పాస్బుక్ మంజూరు చేశారంటే ఈ సర్వేలు చేశారు, విఆర్ఓ చేశారు, ఆర్డీఓ ఆర్ఐ చేశాడని చెప్పుదనమే తప్ప కానీ నేను స్పందనలో పెట్టినా అది న్యాయం జరగలే. ఇప్పుడు ప్రజెంట్గా నేను పోలీస్ స్టేషన్ వారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో పోలీసు వారు ఏం చేస్తారో కొద్దిగా లేచి చూడాల్సి ఉంటుంది. కానీ ఎంఆర్ఓ గారు ఎంత చెప్పినా చేస్తాను చేస్తానని చెప్పడమే సంవత్సరం వరకు మమ్మల్ని గడువుగా చేశాడు, మమ్మల్ని బుజ్జగించాడు. ఇప్పుడు ఆయన కోర్సుకి వెళ్ళిపోవడం జరిగింది. సార్ ఏం సార్ ఇట్లా మేము చేస్తామని చెప్పి ఇట్లా పోయినారంటే నేనేం చేయలేదు నాన్న, నువ్వు మాత్రం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే నీ ఏం చేసావు నీకే తెలుస్తుంది ఆల్రెడీ, నువ్వు ఎంతసేపు ఉన్నా దాన్ని చేసేంత వరకు కమ్ముగా ఉండు అని చెప్పడం జరిగింది. నేను ఎంఆర్ ఆఫీస్లో మండల సర్వే గారికి ఆర్టీఐలో వేస్తే ఆర్టీఐ మేడం నేను లీవ్లో ఉన్నాను, అన్న, నేను చేయడం లేదు, వాళ్ళు జయమ్మ సీను విఆర్ఓ గారు సారీ ఎంఆర్ఓ గారు ప్లస్ ఈయన ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.